శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం సౌందర్యలహరిలో 64వ శ్లోకానికి వచ్చేసాం. 64వ శ్లోకం. అవిశ్రాంతం పత్యుః గుణగణ కథామ్రేడన జప జపా పుష్పఛాయా తవ జనని జిహ్వా జయతి సా యదగ్రాసీనాయాః స్ఫటికదృశదచ్చ విమయీ సరస్వత్యా మూర్తిః పరిణమతి మాణిక్యవపుషా. ఈ శ్లోకంలో మనకు ఆదిశంకరాచార్యులు గారు అమ్మవారి యొక్క నాలుకను వర్ణిస్తున్నారు. స్థూల రూప వర్ణంలో అమ్మవారి కిరీటమైంది, కిరీటం కింద ఉండే కచ్చభాగమైంది, కచ్చం మధ్యలో ఉండే పాపటి అయింది, పాపటి కింద మధ్యలో ఉండే మొదట్లో ఉండే సింధూర బొట్టు అయింది, తర్వాత నుదురైంది, తర్వాత కనుబొమ్మలైంది, కళ్ళు, కనురెప్పలు, కంటి చూపు, చెవులు, చెవి కుండలాలు, బుగ్గలు, ముక్కు, పెదాలు, పెదవుల్లో చిరునవ్వు అయిపోయింది. అక్కడ దాకా వర్ణించారు. ఇప్పుడు అమ్మవారి నాలుక గురించి వర్ణిస్తున్నారు. తవ అమ్మా జననీ, ఓ అమ్మా, నీ యొక్క జిహ్వా, సెకండ్ లైన్ చూసుకోండి, జిహ్వా నీ యొక్క నాలుక, జయతి సా, సా ఎటువంటిది, చాలా ప్రసిద్ధమైంది నీ నాలుక, చాలా గొప్పదమ్మా నీ నాలుక. అటువంటి నాలుకతో ఏం చేస్తావు నువ్వు? అవిశ్రాంతం పత్యుః, అవిశ్రాంతం విశ్రాంతి లేకుండా, అస్సలు సమయమే లేకుండా, కాలనియమం లేకుండా, పత్యుః నీ యొక్క పతి అయినటువంటి ఆ కామేశ్వరుని గురించి గుణగణ కథామ్రేడన జప. అమ్మవారు ఏం చేస్తున్నారట? గుణ గణ ఆ యొక్క తన భర్త అయిన కామేశ్వరుని యొక్క గుణముల సమూహాన్నంతటినీ కదా. ఏందా గుణాలు? ఆయన పరాక్రమము, ఆయన యొక్క శాంత స్వరూపము, ఆయన ఏ విధంగా ఏ సమయంలో ఎలా ప్రవర్తించాడు, ఆ త్రిపురాసురుని సంబంధించి ఎలా ఉన్నాడు, మా విషం మింగేటప్పుడు ఎలా ఉన్నాడు, ఏ విధంగా ప్రవర్తించాడు, ఆయన లోకాలకంతటికి మేలు చేయడం కోసంగా ఎన్ని ఘనకార్యాలు చేశాడు, అవన్నీ కూడా ఆమ్రేడన జప. ఆమె మళ్ళీ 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 జపంలాగా అంటున్నారట. తన భర్త గురించి, తన భర్తలు చేసిన లీలల గురించి, మహిమల గురించి, చరిత్ర గురించి ఆమె అదే జపంలాగా నోటిలో అంటూనే ఉందట. నాలుకతో కదా జపం చేస్తాం, ఆమె నాలుకతో జపం చేస్తుందట ఆమె. జపా పుష్పఛాయ జయతి. అమ్మా నీ యొక్క నాలుక ఎలా ఉంది తెలుసా? ఆ జపా పుష్పంలాగా కాంతితో ఎర్రగా మెరిసిపోతుందమ్మా. జపా పుష్పం అంటే ఇది దాసాని పువ్వు. ఈ పువ్వులాగా అమ్మవారి నాలుక ఎర్రగా ఉందట. జపా పుష్పం అంటే అది. ఆ జపా పుష్పంలాగా ఆ అమ్మవారి నాలుక ఎర్రగా మెరిసిపోతుందట. జయతి ప్రకాశిస్తోంది. అమ్మా నీ నాలుక ఎలా ఉందంటే చాలా ఎర్రగా ప్రకాశిస్తోంది. అటువంటి ఆ నాలుకతో నీ నోటిలో ఏం చేస్తున్నావు నువ్వు? నీ భర్త యొక్క లీలలు, గాథలు, మహిమలు అన్నీ జపం చేస్తున్నావు. అది కూడా ఎట్లా? అవిశ్రాంతంగా, విశ్రాంతి లేకుండా ఎప్పుడు నిరంతరము నీ భర్త గురించే తలుచుకుంటున్నావు నువ్వు, జపం చేస్తున్నావు నువ్వు. అటువంటి ఓ తల్లి, అటువంటి నాలుక కలిగిన ఓ అమ్మా, నీ నాలుక చాలా ఎర్రగా ఉంది. ఎంత ఎర్రగా ఉంది? ఆ జపా పుష్ప ఛాయ, ఆ జపా పుష్పం వలె ఛాయ కాంతి, ఆ కాంతి వలె ప్రకాశిస్తోంది, జయతి ప్రకాశిస్తోంది. అంత ఎర్రగా ఉందమ్మా నీ నాలుక. యదగ్రాసీనాయా యద్ అగ్ర ఆసీనాయా. అమ్మ అటువంటి నీ నాలుక మీద ఆ యత్ అగ్రభాగంలో, ఈ నాలుక చివరి భాగంలో ఎవరు కూర్చోన్నారట? అగ్ర ఆసీనాయా కూర్చో ఉన్నారట ఒకరు. ఎవరు? సరస్వత్యామూర్తి. ఆ సరస్వతీదేవి కాస్త అమ్మవారి నాలుక మీద కూర్చో ఉందట. ఆ జపం చేస్తున్నంతసేపు ఆమె నాలుక మీద ఎవరున్నారు? ఆ సరస్వతి కూర్చోంది. మనకు కూడా అంతే, మనం కూడా మాట్లాడుతున్నామన్నా, మనం జపం చేస్తున్నామన్నా మన నాలుక మీద సరస్వతి కటాక్షం ఉండాల్సిందే, సరస్వతి కూర్చో ఉండాల్సిందే. అలాగే అమ్మవారికి కూడా ఆ అమ్మవారిలోంచి లేచి వచ్చిన కిరణమైన ఆ సరస్వతి అమ్మవారు ఆమె నాలుక మీద కూర్చొని ఉన్నారట. ఎలా ఉంది ఆమె? స్ఫటికా దృషత్, ఆంచి తెల్లగా మెరిసిపోయే స్ఫటిక మణి వల్ల మెరిసిపోతోందట ఆ సరస్వతి అమ్మవారు.
దృషదచ్చ విమయీ దచ్చ తెల్లగా, అమిత తెల్లగా ఉన్నదట ఆ సరస్వతి అమ్మవారు. అమ్మవారి నాలుక మీద ఎవరున్నారు? ఆ సరస్వతి మాత ఉన్నదట. ఆమె ఎలా ఉందట? ఆ స్ఫటిక మణి వల్లే చాలా తెల్లగా మెరిసిపోతున్నారట ఆ అమ్మవారు. అటువంటి ఆ తల్లి, అమ్మా నీ నాలుక మీద కూర్చొని నీవు నీ భర్త యొక్క వీర గాథలంతా గానం చేయడం వల్ల, జపం చేయడం వల్ల ఏమైపోయింది తెలుసా? పరిణమతి మాణిక్య వపుష. వపుష అంటే శరీరం. పాపం ఆ సరస్వతీదేవి గారి అమ్మవారి యొక్క శరీరం అంతా ఏమైపోయింది తెలుసా అమ్మా? పరిణమతి మార్పు చెందింది. ఎలా? మాణిక్య ఆ పద్మరాగమణుల వలె, మాణిక్యాల వలె ఎర్రగా అయిపోయింది ఆమె. ఎవరు? సరస్వతీదేవి. అంత తెల్లగా స్వచ్ఛంగా ఉండే ఆమె అంత ఎర్రగా మారిపోయిందిట. అదంతా మారిపోవడానికి కారణం ఎవరు? నీ నాలుకలో ఉండే ఎర్రదనం ఒక కారణమైతే, నీవు నీ భర్త యొక్క పరాక్రమాన్ని గురించి పదే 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 ఆ జపం చేయడం వల్ల, సాహిత్యంలో మనం పరాక్రమాన్ని చెప్పడానికి ఎరుపు రంగు సూచిస్తాం. అలాగా ఆ ఎరుపు రంగు నీ నోట్లో ఆ నాలుక జపం చేసి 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 నీ నాలుక మీద ఉన్న సరస్వతీదేవి కాస్త ఎర్రగా మారిపోయిందమ్మా అని వర్ణిస్తున్నారు ఆది శంకరాచార్యులు. ఎందుకలా వర్ణిస్తున్నారు? సహజంగా మనం ఏ గుడికి పోయినా ఎక్కడికి పోయినా అమ్మవారి నాలుక చూడలేం. ఒక్క కాళికామాత మాత యొక్క నాలుక మాత్రమే చూడగలుగుతాం. కానీ లలితా పరాభట్టారికే నాలుకను చూడడానికి అవకాశం లేదు. కానీ అలా చూడాలంటే ఎలా చూస్తాం మనం? ఇప్పుడు మనం అంతా ఎక్కడున్నాం? అది వినడం వల్ల, ఆయన చెప్పిన శ్లోకంలో ఉండే భావానికి వెళ్ళి చూడడం వల్ల ఎక్కడున్నాం మనం? అమ్మవారి నాలుకతో అమ్మవారు ఆ జపం భర్త యొక్క గుణాలన్నీ నా జపం చేయడాన్ని చూచాం. ఆ జపం చేస్తున్నప్పుడు ఆ నాలుక చివరి మీద కూర్చున్నటువంటి ఆ సరస్వతీ మాత తెల్లగుండే ఆమె ఎర్రగా మారడాన్ని మనం కూడా దర్శించేసాం. మన చేత ధ్యానం చేయిస్తున్నాడు. అంటే ఆ నాలుకను మనం దర్శించాలి. ఎలా దర్శిస్తావు? ఊరికే నాలుక ఉంది, బాగుంది, అందంగా ఉంది అంటే ఎలా దర్శిస్తాం? ఇప్పుడు మనం మనకు తెలియకుండానే అమ్మవారి నాలుకను దర్శించేసాం మానసికంగా. ఎలా దర్శించాం? తెల్లగా మెరిసిపోతున్నటువంటి ఆ స్ఫటికమణిలాగా ఉన్నటువంటి ఆ తల్లి, ఆ సరస్వతీ మాత ఎర్రగా మారిపోవడం చూసాం. ఆ అమ్మవారి నాలుక ఈ దాసాన్ని పువ్వులాగా ఎర్రగా ఉండడాన్ని చూసాం. చూసింత ఇంత రంగుతో ఉన్న ఆ నాలుక, ఆమె నాలుకలో ఆ తన భర్త యొక్క వీర పరాక్రమాన్ని గురించి జపం చేయడం వల్ల ఆ సరస్వతి యొక్క రూపం కూడా ఎరుపు రంగుగా మారిపోయిందని చెప్పి వర్ణించేశారు.
ఇలా చెప్పడం వల్ల మనకి ఆ దర్శన భాగ్యం కలిగింది. ఆ నాలుకను చూసే భాగ్యం మనం ఊహించుకున్నాం మానసికంగా. అమ్మవారి నాలుక ఎంత ఎర్రగా ఉందో చూచాం. ఆ ఎర్రగా ఉన్న నాలుక మీద సరస్వతీమాత ఎలా ఎర్రగా అయిపోయిందో చూచాం. సరస్వతీమాత కూడా ఎంత తెల్లగా ఉందో చూసాం, ఎర్రగా ఎట్ట మారిపోయిందో చూసాం. మళ్ళీ అదే సమయంలో ఆ శివుని యొక్క గాథలు, అదే సమయాచారం అంటారు. ఆ శివుని గురించి తీసుకొచ్చాడంటే అర్థమైంది సమయాచారం. శివశక్తైక్య రూపిణి అమ్మవారు. అటువంటి రూపాన్ని మనం దర్శించాలంటే ఆమె మా నాలుక ఎందు జపం ఏం జరుగుతోంది? ఆ భర్త యొక్క వీరగాథలే జపం జరుగుతోంది. కాబట్టి ఈ విధంగా మనము శివుణ్ణి, అమ్మవారిని, మళ్ళీ సరస్వతీమాతను అందరినీ దర్శించే భాగ్యాన్ని, దానికి తోడు ఆ అమ్మవారి నాలుకను మనం స్పష్టంగా చూడగలిగే భాగ్యాన్ని మనకి ఈ శ్లోకం ద్వారా కలిగించారు ఆదిశంకరాచార్య గారు. ఇది సౌందర్యలహరిలో ఈరోజు మనం 64వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.